పూబోణుల కొలువే పుష్పయాగము, పూబోణుల కొలువే పుష్పయాగము, పూవక పూచే నీకిట్టే పుష్పయాగము.
అందరికీ నమస్కారం. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా మా ఇంటిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారు పద్మావతి అమ్మవారికి పుష్పయాగం ఘనంగా నిర్వహించుకున్నాను. అసలు ఈ పుష్పయాగం ఎందుకు చేయాలి, అసలు ఏ ఏ సందర్భాలలో ఈ పుష్పయాగం నిర్వహించాలి, స్వామివారికి ఇన్ని పూలతో పూజ చేయడానికి యొక్క ఆంతర్యం ఏమిటి, తిరుమలలోని శ్రీ స్వామివారికి పుష్పయాగాన్ని ఎలా నిర్వహిస్తారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
పూజలందరూ చేసేదే పుష్పయాగము, పూజలందరూ చేసేదే పుష్పయాగము, ఆజీ నర్జునుడు చేసినది పుష్పయాగము.
మా ఇంటిలోని స్వామి అమ్మవార్లకు ప్రతి సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి నాడు అనగా లక్ష్మీ జయంతి నాడు అమ్మవారికి మరియు స్వామివారికి ఈ పుష్పయాగాన్ని రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తూ ఉన్నాను. ఇక ఈ ఏడాది లక్ష్మీ జయంతి నాడు స్వామి అమ్మవారికి ఈ పుష్పయాగం నిర్వహించాలని అనుకున్నాను. కానీ తుంబురు తీర్థము, లక్ష్మీ జయంతి ఈ రెండు కలిపి అధిక మాసంలో మాత్రమే వస్తూ ఉంటుంది. అనగా గత ఏడాది అధిక మాసం రావడం చేత లక్ష్మీ జయంతి మరియు తుంబురు తీర్థము ఒకేసారి రావడం జరిగింది. తుంబురు తీర్థం ముక్కోటి లక్ష్మీ జయంతి నాడే జరిగింది కనుక ఆనాడు తుంబురు తీర్థానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం జరిగింది. మరుసటి రోజు ఈ పుష్పయాగం నిర్వహించాలని అనుకున్న ఆరోగ్యం కొద్దిగా సహకరించక ఆనాడు చేయలేదు. తెలుగు మాసం ప్రకారం నా పుట్టినరోజు నాడు అమ్మవారికి స్వామివారికి ఈ పుష్పయాగాన్ని నిర్వహించుకున్నాను. అసలు ఈ పుష్పయాగాన్ని మన పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ విశేషాలప్పుడు మనం నిర్వహించచ్చా లేదా అనే విషయం గురించి మనం తెలుసుకోవాలి అంటే మనము తిరుమల సాంప్రదాయం ప్రకారం పుష్పయాగాన్ని ఎప్పుడెప్పుడు నిర్వహించారో మనం తెలుసుకుంటే మనకి ఈ వివరాల గురించి తెలుస్తుంది. ముందుగా అయితే నేను ఇక్కడ చాలా రకాల పువ్వులు తీసుకురావడం జరుగుతుంది. అంటే సుమారు ఇరవై ఏడు రకాలు తెప్పించడం నాకు అలవాటు. ఎందుకంటే ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు రకాల పూలను వాడడం నేను ఎప్పటి నుంచో చేస్తున్న పని కనుక ఇక్కడ ఉన్న పూలను మీకు ఒకసారి ఏ ఏ పూలు ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తాను.
ఇవి ఏకబిల్వం అనగా దీనినే లక్ష్మీ బిల్వం అని చెబుతూ ఉంటారు. ఇక ఇది అఖండ బిల్వం. ఇది మనకి పంతొమ్మిది లేదా పన్నెండు అలా వస్తూ ఉంటాయి. వీటిని అఖండ బిల్వం అని చెబుతూ ఉంటారు. ఇక ఎర్ర తామర పువ్వులు మరియు ఆ పక్కనే ఉన్నవి మనోరంజితాలు, కొంతమంది పచ్చ సంపంగి అంటారు. ఇది వచ్చి మాను సంపంగి లేదా సంపంగి పూలు. ఇక తెల్ల తామర మరియు చామంతిలో పసుపు రకంలో ఒక రెండు రకాలు. ఇక కనకాంబరాలు మరియు చందనపు రంగు మందారాలు, ఇవి మా చెట్టులోవి. ఇక ఆ పక్కనే ఉన్నవి ఎర్ర రోజా పువ్వులు. మనకి ఆ పక్కనే ఉన్నది చాలా చిన్న రోజా పూలు. వీటిని బటన్ రోజ్ అని అంటూ ఉంటారు, చాలా చిన్నవిగా ఉంటాయి. ఇక వచ్చి నాటు గులాబీలు. ఈ పక్కనది రుచిక మల్లి, దీనినే నూరు వరహాలు వెయ్యి వరహాలు అంటూ ఉంటారు. ఇక ఈ మొగిలి పువ్వు వచ్చి మా ఫ్రెండ్ తిరుమల నుంచి చందు పంపించారు, జపాలి నుంచి. ఇక గన్నేరులు, పన్నీరు రోజా పువ్వులు, కాగడాలు, ఇవి వచ్చి మొల్లలు. ఇక బిల్వము, త్రిదళము అంటారు కదా మనకి బిల్వపత్రాలు. ఇక నందివర్ధనాలు. ఇక మనకి వచ్చి మామూలు పూలమాలల్లో కట్టే సంపంగి. ఇంతకుముందు మనం చూసింది మాను సంపంగి అంటారు, ఇది మామూలు సంపంగి. ఇక మల్లెపూలు. ఇలాగే ఆ పక్కనే చామంతిలో ఒక రెండు రకాలన్నమాట. ఇక ఆ తర్వాత ఉన్నది మరువము, మరువంతో పాటు మాచిపత్రి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనది ముఖ్యమైనది తులసి. ఇక ఈ తులసి వీటితో మనకి స్వామివారికి అంచెలంచెలుగా మనము ఈ అర్చన అనేది ప్రారంభం చేస్తూ ఉంటాము. విష్ణు గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ మనసులో పఠించుకుంటూ ఆ స్వామివారికి అమ్మవారికి వీటిని మనము సమర్పిస్తూ ఉంటాం అన్నమాట. పూజ గదిలో సరిపోయే పూలు మాత్రమే అక్కడ ప్రదర్శనకు పెట్టాను. మిగిలినవన్నీ హాల్లో పెట్టారనమాట. అవైతే వీడియో తీయలేదు. అవి ఇవి అన్నీ కలిపి స్వామివారికి ఇప్పుడు అర్చన ప్రారంభం చేశాను. ఆరోగ్యం కొద్దిగా సహకరించక చాలా పూలు నేను పత్రాలు పువ్వులు కొన్ని తెచ్చుకోలేకపోయాను. కానీ మా తమ్ముడు కేశవ అనే మా తమ్ముడు మాత్రం నాకు ముఖ్యమైన ఆ మనోరంజితాలు సంపంగి పూలు తిరుత్తనికి వెళ్ళి నాకు అందించడం జరిగింది. అలాగే మా స్నేహితుడు తిరుమల జపాలి నుంచి ఆ మొగిలి పువ్వును తీసుకొచ్చి ఇచ్చారనమాట. వాళ్ళకి నేనైతే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇక ఈ వీడియోలో మనం స్వామి అమ్మవార్లకైతే నేను మీరు చూడండి, మామూలుగా ఎప్పుడు నేను నగలతో అలంకరిస్తూ ఉంటాను. ఈరోజు ఎందుకో నాకు వాళ్ళకి ఎటువంటి నగలు లేకుండా మనకి తిరుమలలో గురువారం రోజు జరిగే పూలంగి సేవ అలంకారం లాగా చేయాలనిపించింది. కానీ అన్ని పూలు వేయకుండా ఆ మనోరంజితాలు అలాగే ఆ మాను సంపంగి అంటారు కదా, వాటితో మాత్రమే అలంకరించి వృచ్చిక మల్లిని అలాగే సన్నజాజి పువ్వులు కనకాంబరాలతో స్వామి అమ్మవార్లకి అలంకరణ చేశాను. స్వామివారికి గంధపు బొట్టు పెట్టాను అనమాట. ఎందుకంటే ఎప్పుడూ ఒకేలాగా కాకుండా స్వామి అమ్మవార్లకి ఇలా మనకి పుష్పసేవ చేస్తున్నప్పుడు ఆ పుష్పాలతోనే వాళ్ళకి అలంకరణ చేయాలనిపించి అలా చేశాను.
అసలు ఇక ఈ పూజ ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ పుష్పయాగం గురించి మీకు నేను వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు అసలు తిరుమలలో ఎలా జరుగుతుంది అనే విషయం గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సావధానంగా వినే ప్రయత్నం చేయండి. తిరుమల శ్రీ స్వామివారు వెలసిన తిరుమల గిరులను మరొక పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. అదే పుష్పగిరి. పుష్పగిరి అంటే పూలతో నిండిన కొండ అనే అర్థము. అనగా స్వామివారికి పూలు అనేది ఎంత ఇష్టమో మనకి ఈ పేరు ద్వారా తెలుస్తూ ఉంది. అందుకే స్వామివారిని మనము వశపరుచుకోవాలి, లేదు స్వామివారికి మనం ఎంతో సాన్నిధ్యం అంటే ఆయనకి ఆయన సాన్నిధ్యంలో మనం తరించాలి, లేదు స్వామివారితో మనం ఒక అనుసంధానం పొందాలి అంటే మనకి ఈ పూలతో స్వామివారిని మనం వశపరుచుకోవచ్చు. మీరు బాగా గమనిస్తే మీకు తిరుమలలో దర్శనానికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళ తలలో ఉన్న పువ్వులన్నీ అక్కడ ఉన్నవారు సెక్యూరిటీ వాళ్ళు తీపిచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే తిరుమలలో స్వామి ముందు ఎవరూ పూలు ధరించి ఉండకూడదు, అన్ని పూలు స్వామివారి సేవకే ఇక్కడ పుట్టాయని చెబుతూ ఉంటారు. అంటే స్వామివారికి పుష్పాలంటే స్వామివారికి ఎంత ఇష్టమో మనకి దీని ద్వారా మనకి తెలుస్తూ ఉంటుంది. అటువంటి ఈ పుష్పయాగాన్ని ప్రతి ఒక్కరూ నిర్వహించవచ్చు. అంటే మన ఇంటిలో ఒక భగవంతుడి విగ్రహం లేకపోయినా ఒక ఫోటో ఉందనుకోండి, ఆ ఇప్పుడు ఎప్పుడైనా మనము ఒకసారి అన్ని రకాల పూలు తెచ్చి మన స్తోమతకు తగ్గట్టుగా స్వామివారి ఫోటో నిండుగా వేసి మనం అక్కడ మనం స్వామివారిని ఆరాధించవచ్చు. అసలు ఈ పుష్పయాగం ఎందుకు నిర్వహిస్తారు అంటే మనకి ఏడాదిలో కొన్ని సందర్భాలలో పూజలు నిర్వహించకుండా పోవడము, లేదు చేసిన పూజలలో లోపం ఉండడము, ఏకాగ్రత లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భాలలో స్వామివారికి మనము ఈ పూజ నిర్వహించడం ద్వారా మనకి ప్రాయశ్చిత్తం కలిగి స్వామివారి కరుణ మనకి కలుగుతూ ఉంటుంది. కనుక స్వామివారికి ఈ పూజన నేనైతే నిర్వహిస్తూ ఉంటాను. ఇక తిరుమలలో ఏ విధంగా నిర్వహిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల అనంతరం కార్తీక మాసంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగే అత్యంత విశిష్టమైన ఉత్సవం పుష్పయాగం. ప్రతి కార్తీక మాసంలో శ్రీ స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రము రోజున వివిధ రకాల పువ్వులతో జరిగే ఈ పుష్పయాగ వైభవం ఇంతింతని వర్ణించరాని వర్ణింపలేని వైభవంగా జరిగే ఒక మహోత్సవం. కామితార్థప్రదమైన ఈ పుష్పయాగం సర్వజగన్నియామకుడైన శ్రీ వెంకటాచలపతికి అనేక విధాలైన రంగురంగుల పరిమళభరితమైన పుష్పాలతో జరపడం ప్రాచీన కాలం నుంచి ఆనవాయితీగా ఉండేదని శాసనాల వల్ల తెలియవస్తున్నది. క్రీస్తు శకం పదైదవ శతాబ్దంలోని తాళ్లపాక అన్నమాచార్యుల వారు శ్రీ స్వామివారికి ఆనాడు జరిగే పుష్పయాగాన్ని గురించి అనేక విధాలుగా సంకీర్తనలు చేశాడు. కానీ ఏ కారణం వల్లనో అర్ధాంతరంగా తిరుమలలో జరిగే శ్రీవారి పుష్పయాగం నిలిచిపోయింది. మళ్ళీ వందల సంవత్సరాల అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం వారు పంతొమ్మిది వందల ఎనభై నవంబర్ పద్నాలుగవ తేదీ నుండి ప్రతి సంవత్సరం కార్తీక మాసం శ్రవణ నక్షత్రం రోజున ఈ పుష్పయాగాన్ని తిరుమల శ్రీ స్వామివారికి ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. గతంలో తిరుమలలో ప్రత్యేక సందర్భాలలో ఈ పుష్పయాగం నిర్వహించేవారు. తిరుమలలో ఏవైనా విగ్రహాలు ప్రతిష్ఠించిన తరువాత కానీ, ఏవైనా ఉత్సవాలు ఊరేగింపులు జరిగిన తరువాత కానీ తిరుమలేశునికి పుష్పయాగం నిర్వహించేవారట. అంతేకాకుండా దక్షిణాయన, ఉత్తరాయణ పుణ్యకాలాలలోనూ మరియు మేష, తుల సంక్రమణాల్లోనూ శ్రీ తిరుమలేశునికి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున పుష్పయాగం చేసేవారట. భక్తులు, యాత్రికులు తమ తమ పుట్టినరోజులలో కానీ బంధుమిత్రులు పుట్టినరోజులలో కానీ ఈ పుష్పయాగం చేయవచ్చని ఆగమశాస్త్రాలు నిర్దేశిస్తూ ఉన్నాయి. ఇంకా ప్రభుత్వాధిపతులు, దేశాధినేతలు తమ ప్రభుత్వాలు సక్రమంగా సాగాలని, తమ తమ రాజ్యాలు సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని ప్రార్థిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పుష్పయాగం చేయించడం కూడా ఉందని శాస్త్రాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఇక ఇంతేకాకుండా సర్వజన బాధాకరములైన అతివృష్టి, అనావృష్టి, దుర్భిక్షం, భూకంపం, సామూహిక రోగ దుర్మరణం మున్నగు సమాజ ఉపద్రవ సమయాల్లోనూ యుద్ధ బీభత్స వేళల్లోనూ కలుషభంజకుడైన ఘన వెంకటేశ్వరునకు పుష్పయాగం చేయటం కలదని శ్రీ వెంకటాచల మహత్యంలోనూ వివిధ ఆగమ శాస్త్రాల్లోనూ ప్రస్తావనలు ఉన్నాయి. అంతేకాక బ్రహ్మోత్సవంలో ధ్వజారోహణం జరిగిన ఏడవ నాడు తిరుమల స్వామివారికి పుష్పయాగం జరిగేదని పురాణాల వల్ల తెలుస్తోంది. అనగా బ్రహ్మోత్సవాలలో ఏడవ నాడు ఉదయం సూర్యప్రభ వాహనం, సాయంత్రం చంద్రప్రభ వాహనం నిర్వహిస్తూ ఉంటారు. ఈ పుష్పాలు వికసించడానికి సూర్యచంద్రుల యొక్క ప్రాముఖ్యత మనకి తెలిసినదే. అయితే ప్రస్తుతం తిరుమలలో జరిగే పుష్పయాగ మహోత్సవం విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పుష్పయాగం జరిగేనాడు యథాప్రకారం ఆనంద నిలయంలోని నిత్య సేవలైన సుప్రభాతం, విశ్వరూప దర్శనం, తోమాల సేవ, అర్చన, మొదటి నైవేద్యం జరుగుతాయి. ఆ తరువాత వెంటనే రెండవ అర్చన, రెండవ గంట నైవేద్యం కూడా జరుగుతుంది. ఆ తర్వాత శ్రీదేవి భూదేవులతో కూడిన మలయప్ప స్వామివారు అనగా ఈ ఉత్సవమూర్తులు ఆనంద నిలయాన్ని వీడి సంపంగి ప్రదక్షిణంలో కొలువై ఉన్న కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన యాగశాలకు వేంచేస్తారు. ముందుగా యాగశాలలో ఋత్విక్కులు శ్రీ విష్ణు గాయత్రి మహామంత్రాన్ని ఉచ్చరిస్తూ అగ్ని ప్రతిష్ఠ చేసి బిల్వదళాలతో నూట ఎనిమిది సార్లు హోమం చేస్తారు. పుష్పాధిపతిని కూడా ఆవాహనం చేసి పన్నెండు పర్యాయాలు వైష్ణవాగతంగా యాగం చేస్తారు. ఆ తర్వాత శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి కంకణాలు ధరింపచేసి హోమతిలకాన్ని పెట్టిన తరువాత స్నపన తిరుమంజనం చేస్తారు.
ముందుగా శ్రీదేవి భూదేవి స్వామివారికి స్నానవస్త్రాలు ధరింపచేసి అర్ఘ్య పాద్య ఆచమనాలు జరిపి తొలిగా శుద్ధోదక స్నానం చేయిస్తారు. ఆ తరువాత ఆవు పాలతో అభిషేకం చేస్తారు. మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకించి ధూపదీప కర్పూర నీరాజనం గావిస్తారు. ఆ తర్వాత పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపుతో అభిషేకం చేస్తారు. చివరగా చందనాన్ని బాగా అలిది తులసి మాలని ధరింపచేసి నక్షత్రహారతి ఇస్తారు. పిదప బంగారు తట్టతో సహస్రధారాభిషేకం చేస్తారు. ఈ స్నపన తిరుమంజనం జరుపుతుండగా వేద పండితులు శ్రీ సూక్త, పురుష సూక్త, భూసూక్తాలను పఠిస్తారు. అభిషేకం పూర్తి కాగానే వేద పఠనం ఆగిపోతుంది. ద్రావిడ వేదమైన నీరాట్టం ప్రారంభిస్తారు. స్వామివారి అభిషేక జలాన్ని అర్చకులు పూతోభవ అని ముందుగా చల్లుకొని భక్తులందరికీ మీద చల్లుతారు. వెంకటేశ్వర స్వామివారికి నివేదన జరపబడుతుంది. దీనితో పుష్పయాగంలోని మొదటి ఘట్టం పూర్తవుతుంది. ఆ తరువాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి పట్టు వస్త్రాలను ధరింపచేసి ఆభరణాలతోనూ పూలమాలలతోనూ అలంకరింపచేస్తారు. అలంకరించిన శ్రీ స్వామివారిని అక్కడే ఏర్పాటు చేసిన సర్వభూపాల వాహనంలో వేంచేపచేస్తారు. ఆ తరువాత శ్రీ స్వామివారికి విశిష్ట రీతిలో పుష్పయాగం ప్రారంభమవుతుంది. ఒకవైపు వేద పండితులు వేదాలు నాలుగింటిని వరుసగా ఒక వేదం తర్వాత మరొక వేదం పారాయణం చేస్తూ ఉంటారు. ఆ వేదనాదాల మధ్య భక్తకోటి మధ్య స్వామివారి యొక్క పుష్పాంజలి ప్రారంభమవుతూ ఉంటుంది. ఇక ఈ పుష్పారాధన శ్రీవారి మూర్తులు పాదాల నుండి హృదయం వరకు పూలతో మునిగేంత వరకు జరుగుతుంది. ఇలా ఈ మూర్తులు అనగా ఈ విగ్రహాలు హృదయం వరకు పుష్పాలతో నిండిపోగానే ధూపదీప నీరాజనాలు ఇచ్చి ఆ పుష్పాలను పాదాల వరకు సవరిస్తారు. మళ్ళీ ఆ విగ్రహాలు పూలతో నిండగానే ధూపదీప హారతులిచ్చి ఆ పూలను మళ్ళీ సవరిస్తారు. ఇలా అనేక మార్లు రకరకాలైన రంగురంగు పూలతో సుగంధాల్ని విరజిమ్మే పుష్పజాతులతో ఈ పుష్పారాధన వైభవంగా కన్నుల పండుగగా సాగుతుంది. ఆ తరువాత శ్రీ స్వామివారికి నైవేద్యం జరుగుతుంది. ఆ తరువాత శ్రీ మలయప్ప స్వామివారు దేవేరులతో కూడి బంగారు తిరుచి వాహనముపై శ్రీపీఠంలో ఎక్కి రాజలాంఛనాలతో ద ప్రదక్షిణంగా వెళ్ళి ఆనంద నిలయంలో ప్రవేశిస్తారు. దీనితో శ్రీవారి పుష్పయాగం పూర్తి అవుతుంది. ఈ పుష్పయాగాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుమలకే కాకుండా స్వామివారి అనుబంధ దేవాలయాలలో కూడా విశేషమైన నాడు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక మా ఇంటి విషయానికి వస్తే నేను ఉన్నంతకాలం స్వామి అమ్మవార్లకు ఇలా పుష్పయాగాన్ని చేసే శక్తిని స్వామి అమ్మవార్లు నాకు కలిగచేయాలని నేను మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తున్నాను. మరిన్ని మంచి మంచి ఆలయాల వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.